మృతదేహాలకు మోదీ, అమిత్ షాలు భయపడుతున్నారని సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించే ఘటనకు సంబంధించి బాధ్యులపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఖమ్మం నగరంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వామపక్ష హక్కుల సంఘాల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మావోయిస్టు మృతదేహాలను చూసి పాలకులు భయపడుతున్నారని, అందుకే నంబాల కేశవరావు సహా 8 మంది మృతదేహాలను అప్పగించలేదని వామపక్ష ప్రజా హక్కుల సంఘాల నేతలు ఆరోపించారు. శత్రు దేశాల సైనికులు యుద్ధంలో మరణిస్తే మృతదేహాలను స్వదేశానికి అప్పగిస్తారని, కానీ మావోయిస్టు మృతదేహాలను అప్పగించకుండా ప్రభుత్వం కిరాతకంగా వ్యవహరించిందని తెలిపారు. మంగళవారం ఖమ్మం సిపిఐ కార్యాలయం గిరిప్రసాద్ భవనంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వామపక్ష ప్రజా హక్కుల సంఘాల నేతలు మాట్లాడుతూ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం న్యాయస్థానానికి ఇచ్చిన హామీని సైతం నిలబెట్టుకోలేదని వారు ఆరోపించారు. సజీవంగా పట్టుకొని అతి దగ్గర నుంచి కాల్చి చంపారని, అందుకే మృతదేహాలను అప్పగించలేదని వారు తెలిపారు.
బీజేపీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మావోయిస్టుల మృతదేహాలను చూసి కూడా భయపడుతున్నాయి అర్థమవుతుంది. చంపేశారు. చంపిన తర్వాత కూడా సాధారణంగా ఫార్మాలిటీస్, పోస్ట్ మార్టం పూర్తి చేసిన తర్వాత బంధువులకు అప్పగించడం కనీస పద్ధతిగా ఉంది. అది దాన్ని అమలు చేయకుండా, అంటే ఈ మృతదేహాలతో వచ్చేటువంటి స్పందన, దీని పెద్ద ప్రజలు వస్తారు, ఈ ప్రభుత్వ చర్యలను ఖండిస్తారని చెప్పి భయంతో దొంగచాటుగా రాత్రిపూట తీసుకెళ్ళి అడవుల్లో తగలబెట్టారు. ఇప్పుడు మిత్రులు చెప్పారు, అంతకుముందు కోర్టు కూడా హామీ ఇచ్చారు. అడ్వకేట్ జనరల్ అంటే ప్రభుత్వమే, ప్రభుత్వం యొక్క అభిప్రాయం చెప్పాడు ఆయన, పోస్ట్ మార్టం పూర్తయినాక ఇస్తామని చెప్పేసి. అంటే కోర్టును కూడా మోసం చేశారు, తప్పుదారి పట్టించారు. అందుకే ఇది పోలీసులు స్వీట్లు పంచుకున్న, సంబరాలు జరుపుకున్న, టపాసులు కాల్చిన ఇదంతా పోలీసుల పనే కాదు, ఈ ప్రభుత్వ వైఖరి అది. బీజేపీ ప్రభుత్వం, నరేంద్ర మోడీ, అమిత్ షా వాళ్ళకి ఎంత నిరంకుశంగా ఉండదలుచుకున్నారో, ఎంత నిర్దాక్షిణ్యంగా ఉండదలుచుకున్నారో, ఎంత అప్రజాస్వామికంగా రాజ్యాంగాన్ని, చట్టాలని, న్యాయ సూత్రాలని అన్నింటినీ కూడా ఉల్లంఘించి ఈ దేశంలో పరిపాలన సాగించాలని చెప్పేసి ఒక ఆలోచనకి అది అద్దం పడుతుందని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చర్చలు జరపాల్సిన అవసరం ఉంది. దాదాపు దేశవ్యాప్తంగా అనేక మంది, అనేక ప్రజా సంఘాలు, రాజకీయ పక్షాలు, వామపక్షాలు ప్రజాస్వామిక వాళ్ళు డిమాండ్ చేశారు. అయినా ప్రభుత్వం పెడచెవిన పెడతా ఉంది. ట్రంప్ ఆదేశిస్తే పాకిస్తాన్తో చర్చలు జరిపిన ప్రభుత్వం, లేదా 26 మంది అమాయకులను చంపిన ఉగ్రవాదుల మీద దాడులు చేయకుండా ఆగిన ప్రభుత్వం, ఈ దేశంలో ప్రజల కోసం, ఆదివాసీల కోసం, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్న వాళ్ళ మీద చర్చలు జరపకుండా నిర్మూలిస్తామని చెప్పి అనడం అంటే ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యం పట్ల ఈ ప్రభుత్వం నమ్మకం లేదు. హింసతోటే, రక్తపాతంతో ఈ దేశంలో తన పరిపాలన సాగించాలని చెప్పి ఆలోచిస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. అందరూ ఖండించాలని చెప్పి తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు కూడా ఒక రకంగా మౌనం వహించి బీజేపీ వైఖరికి మద్దతు పలుకుతూ ఉన్నారు. వాళ్ళు చేస్తున్నటువంటి ఈ మారణకాండాన్ని, రక్తపు ముంచే విధానాన్ని, చివరికి చనిపోయిన మృతదేహాలను అప్పగించకుండా కూడా వాళ్ళు నిర్దాక్షిణ్యంగా తగలబెడుతుంటే కూడా దీన్ని కూడా కనీసం అడగకుండా ఖండించకుండా ఉండే వైఖరి అంటే పరోక్షంగా రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఈ రెండు ప్రభుత్వాలు, కాంగ్రెస్, టీడీపీ ప్రభుత్వాలు కూడా వాళ్ళకి మద్దతు ఇస్తున్నట్టుగా భావిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే వాళ్ళు నోరిప్పాలే. ఈ రాష్ట్రాల పౌరులు వాళ్ళు, తెలుగు ప్రజల వాళ్ళు కూడా కనీస పద్ధతులను పాటించాలని చెప్పి అడగడానికి భయం ఏంటి? అడగాల్సిన అవసరం ఉంది వీళ్ళ మీద, అడగాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చర్చలు జరపాలి ఇప్పటికైనా సరే. ఇంకా నరమేధాన్ని ఆపు చేయండి. అమిత్ షా గారికి, మోడీ గారికి ఇంకా రక్తదావం తీరలేదా? ఇప్పుడు చాలామందిని చంపేశారు, దాదాపు 180 మంది.